ఓం నమో వెంకటేశాయ. మీరు ఇక్కడ చూస్తున్నది తిరుమలలోని నాద నీరాజనం టిటిడి కళ్యాణ వేదిక. ఇక్కడ ప్రతినిత్యము ఏదో ఒక సాంస్కృతిక కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో. ఇక్కడ మనకు సుందరంగా అందంగా ఎంతో వైభవంగా ఉంటుంది. మన సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి దగ్గర నుండి చూసినట్టే ఉంటుంది. అంత చాలా అందంగా ఆహ్లాదకరంగా తీర్చిదిద్దుతూ ఉంటారు. ఇక్కడ వర్షాలకి చలికి భక్తులందరూ కూడా ఉండడానికి టిటిడి దేవస్థానం షెల్టర్ నిర్మించింది. ఇక్కడ మనకు ఈ షెల్టర్లో ఎవరైనా కూడా రెస్ట్ తీసుకోవచ్చు. ఇక్కడ మనకు ఈ నాద నీరాజనం ప్రోగ్రాం జరిగేటప్పుడు అప్పుడప్పుడు సాంస్కృతిక కార్యక్రమాలు, భరతనాట్యములు, అలాగే నృత్య ప్రదర్శనలు, నెక్స్ట్ స్వామివారి కైంకర్యాలకు సంబంధించిన అలాంటివి జరుగుతూ ఉంటాయి. కనుక మనకు ఎప్పుడైనా ఆహ్లాదకరంగా ఉండడానికి మనసు ప్రశాంతత కోసం తిరుమలకి వెళ్ళినప్పుడు దర్శనం అయిపోయిన తర్వాత కానీ ముందు కానీ ఈ యొక్క నాద నీరాజనం దగ్గర కూర్చొని ఆస్వాదించడం బాగా.